jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభ సమయంలో భగవాన్ శ్రీకృష్ణుల వారు ప్రత్యక్షంగా స్వయంగా ఆ పాండవులకు యుద్ధ మెలకువలు, అట్లాగే సైనిక వ్యూహాన్ని రచించేటటువంటి భాగంలో మెలకువలు, ఇవన్నింటినీ కూడా స్వయంగా ఆయన పర్యవేక్షిస్తూ చెప్పటం, ఆ సైనిక వ్యూహాన్ని చూసి ప్రారంభ సమయంలోనే ధృతరాష్ట్ర పుత్రులు కౌరవ సేనలు నిరుత్సాహానికి గురయ్యారని చెప్పాలి. ఇక్కడ రా ఈ ఇంకా అది కాకుండాను హనుమంతుని యొక్క కప కపిధ్వజం అర్జునుడి రథం పైన ప్రతిష్ఠించబడింది. అది ఒక విధంగా విజయానికి సూచిక. అంతేకాకుండా రామరావణ యుద్ధంలో హనుమంతుడు సహాయం చేసినందువలన శ్రీరామచంద్రుడు విజయాన్ని పొందాడు అన్నటువంటిది. ఇంకా శ్రీరామచంద్రుడు అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే శ్రీరామచంద్రుడు. మరి హనుమంతునికి ఇష్టమైనటువంటి శ్రీరామచంద్రుడు రథంలోనే ఉన్నాడు, హనుమంతుడు రథంలోనే ఉన్నాడు. అప్పుడు ఇద్దరూ కూడా అర్జునునికి రథాన్ని అధిరోహించి ఉన్నటువంటి వ్యక్తులు. మరి వారిద్దరూ ఉంటే విజయం సునాయాసంగా ఉంటుంది కదా. ఇంకా అదే కాకుండా దేవేరి అయినటువంటి లక్ష్మీదేవి సీతామాత అక్కడే ఉంది. మరి వీరి స్వామి ఎక్కడుంటే అక్కడే ఉంటారు. కాబట్టి ఇదంతా కలిస్తే అర్జునునికి విజయం అన్నటువంటిది, పాండవులకు విజయం అన్నటువంటిది సునాయాసముగా చెప్పవచ్చు. అదే కాకుండాను శ్రీకృష్ణ పరమాత్మ ఋషికేశుడుగా పిలువబడ్డాడు. అర్జునునికి దిశానిర్దేశం చేస్తూ విజయానికి దోహదం చేసినటువంటి పరిస్థితి. అంటే భక్త రక్షకుడు, భక్తులను రక్షించేవాడు. ధర్మం ఎక్కడుంటే స్వామి అక్కడ ఉంటాడు, అధర్మం ఉన్న దగ్గర అధర్మాన్ని రూపుమాపుతాడు. అదేవిధంగా దానిలో భాగంగా పాండవులు విజయాన్ని పొందారు, కౌరవులు నిర్వీర్యం అయిపోయారు. jai srimannarayana.